నిన్నటిదాకా బాగానే ఉన్నారు కదా. ఒక నెల నుంచి మాతో మాట్లాడే టైం కూడా లేదు. ఏమైంది? చెయ్యివ్వండి చూద్దాం.
కొంచెం ఒళ్ళు వెచ్చగా ఉంది. జలుబుతో వణుకుతున్నాను పార్వతీ.
నెల రోజుల నుంచి ఎంత చెప్పినా వినలేదు. పండా, చక్కెర, కల్తీ తేనెనా ఏదిచ్చినా తీసుకుని అభిషేకాలు చేయించుకున్నారు. ఇప్పుడు అవస్థపడుతున్నారు.
పాపం భక్తులు ప్రేమతో పోస్తున్నారు కదా, ఏమీ అనలేకపోయాను.
ప్రేమతో కాదు, టీవీ ఛానళ్లల్లో ఏది చెబితే అది పోస్తున్నారు. పండుకి పండుకి కొత్త బెనిఫిట్ అంటున్నారు. వింటుంటే నాకే భయమేస్తోంది.
నేనెప్పుడూ అలాంటివి చెప్పలేదు. భక్తితో నన్ను తలచుకుంటే చాలు. ఇవన్నీ స్కీములు నావి కావు. చాగంటి దగ్గర, గరికపాటి దగ్గర వాళ్ళు ఎంత చెప్పినా ఎవ్వరూ వినరే.
అయితే కనీసం కన్నెర్ర చేయొచ్చు కదా.
అదీ చేశాను. కళ్లల్లోటి పోయి ఇప్పుడు ఇంకా మండుతున్నాయి.
సరే అండి, ఈ కషాయం తాగండి.
నారాయణా నారాయణా, ఇది వెంటనే వైకుంఠంలో చెప్పాలి.
విశాఖ కనక మహాలక్ష్మి గుడిలో భక్తులు పాల ప్యాకెట్లు, కుంకుమ పొట్లాలు దేవికి విసురుతున్నారు.
అయ్యో, చలికాలం కూడా ఇవన్నీ అమ్మవారి మీదికి విసురుతారా? ఉక్కిరి బిక్కిరి అవుతోంది. మరీ సంబరపడిపోకండి. ధనుర్మాసం కూడా వస్తుంది, మాకు నవ్వే అవకాశం వస్తుంది అంటూ ఎందుకైనా మంచిది, ఆ కషాయం కొంచెం మనక్కూడా ఉంచమని చెప్పు నారదా.